ఇమ్రాన్ ఖాన్ హత్య, భారత మాజీ అధికారి సంచలన వ్యాఖ్యలు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు అవకాశం దొరికి ఉంటే మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను ఎప్పుడో చంపేసేవారని భారత డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మాజీ director lieutenant general Kamaljeet Singh Dhillon సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇమ్రాన్ ఖాన్ ఆచూకీ, ఆయన క్షేమంపై తీవ్ర గందరగోళం నెలకొన్న నేపథ్యంలో ఓ భారత న్యూస్ ఛానల్లో జరిగిన చర్చా కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నారనే విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఈ అంశం పాకిస్తాన్ సెనెట్లో కూడా వాడి వేడి చర్చకు దారితీసింది. ఇమ్రాన్కు ప్రభుత్వం కనీస హక్కులను కూడా కల్పించడం లేదని ఆయన party P T I senator Faisal Javed ఆరోపించారు. అయితే ఈ ఆరోపణలను ఖండించిన అంతర్గత వ్యవహారాల సహాయ మంత్రి తలాల్ చౌదరి ఇమ్రాన్ ఖాన్ను వీవీఐపీ ఖైదీగా చూస్తున్నామని బదులిచ్చారు. ఈ సందర్భంగా లెఫ్టినెంట్ జనరల్ ధిల్లాన్ పాక్లోని పరిస్థితుల్ని విశ్లేషించారు. ఇమ్రాన్ ఖాన్, ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మధ్య తీవ్రమైన అధికార పోరు నడుస్తోందని ఆయన తెలిపారు. గతంలో భుట్టోల వంటి నేతలతో పోలిస్తే సోషల్ మీడియా ప్రభావంతో ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నప్పటికీ తన ప్రజాదరణను నిలుపుకోగలుగుతున్నారని అభిప్రాయపడ్డారు. మరోవైపు ఇమ్రాన్ మరణించారంటూ ఆఫ్ఘాన్ మీడియాలో నిర్ధారణ కాని వార్తలు రావటం, పాకిస్తాన్ సైన్యంలోని అంతర్గత డైనమిక్స్ వంటి అంశాలు దేశంలో ప్రజా తిరుగుబాటుకు దారితీయవచ్చనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.